యోగా, ఆయుర్వేద, ప్రాకృతిక చికిత్స, ఇది మా సబ్జెక్ట్. మా గురువు గారు స్వామి రామ్దేవ్జీ. ఆయన ఏం చెప్తాడో అదే చెప్పగలను. నా సొంత తెలివితేటలు ఏమీ లేవు ఇందులో. ఇప్పటి పరిస్థితుల్లో మనం మూడు సంవత్సరాలు కఠినమైన మూడు సంవత్సరాలు దాటొచ్చాం. ఆ టైంలో కరోనా అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అది పోతూ పోతూ మనలో ఉండే బ్యాక్టీరియాను, మనలో ఉండే వైరస్ను స్ట్రాంగ్గా తయారు చేసి వెళ్ళిపోయింది. సరే, ఇప్పుడు రాబోయే దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. గడిచిన దాని గురించి ఆలోచిస్తే అందరికీ మెమరీ లాస్, చెవులు వినపట్లేదు, లంగ్స్ వీక్ అయిపోయి ఉన్నాయి, ఎక్కడ చూసినా ఫ్లమ్, సైనస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఫ్యాటీ లివర్, లివర్ సిరోసిస్, ఈ సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యలు రోజు ఎదుర్కొంటున్నాం. ఈడీ ప్రాబ్లం కూడా ఉంది. కుర్రోళ్ళు వస్తున్నారు, సార్ నేను వీక్గా ఉన్నాను సార్ అంటారు. సరే, వాళ్ళు చెప్పేది కౌన్సిలింగ్ వాళ్ళకి ఇస్తూ ఉంటాం. పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్తూ ఉంటాం అనమాట. బీపీ గురించి వస్తారు. ఒక బీపీ గురించి పది రకాలుగా చెప్తాం అనమాట. ఇలా ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి అని. మేము మందులైతే ఇస్తామండి. మందులు ఇచ్చి వాళ్ళకి ఏం చెప్తామంటే, ఇది కేవలం ఇరవై శాతం మాత్రమే పనిచేస్తుంది, ఎనభై శాతం పనిచేసేది ప్రాణాయామం, ప్రాణయోగ్. మీరందరూ సీనియర్ సిటిజన్స్ కూర్చున్నారు, మా ఏజ్ గ్రూప్ వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ చాలామంది. చూడండి, చాలామందికి లంగ్స్ వీక్గా ఉండుంటాయి. ఎవరిని చూసినా కానీ ఫ్యాటీ లివరే, ఎక్కడ చూసినా అదే ప్రాబ్లం అనమాట. కాబట్టి వీటన్నిటి నుంచి మనం దూరంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అంటే చేయాల్సింది ఏం లేదండి. రాబోయే ఈ కరోనా ఫోర్త్ వేవ్ నుంచి కాపాడుకోవాలంటే మనం చేయాల్సింది ఏం లేదు.
ఏదో పూర్తి థర్డ్ అయిపోయింది.
షార్ట్ అయిపోయింది. యాభై ఆరు వేల మందికి సింగపూర్లో ఉంది, ఇరవై వేల మందికి కేరళలో ఉంది. మన వాళ్ళంతా కేరళ వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళు స్ప్రెడ్ చేస్తారు అందరికీ. అది రేపు జరగబోయేది అదే. ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని చూసి ఆ కరోనా వైరస్ భయపడి దానికి మనం ఏం చేయాలంటే, చూడండి, అందరు వెన్ను నిటారుగా పెట్టుకొని కూర్చోండి. అందరు వెన్ను నిటారుగా పెట్టుకొని కూర్చోండి.
మనందరం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేద్దాం. చూడండి, కఫ సమస్యలు ఎక్కడి వరకు ఉంటాయంటే ఈ ప్రాణ ప్రాణం వరకు. ఇది ఉదాన ప్రాణం అంటారు, దీన్ని ప్రాణ ప్రాణం అంటారు. ఇది కఫం. ఇది వాత దోషాలన్నీ కింద ఉంటాయన్నమాట. పిత్త దోషం అంటే ఇది మనం తిన్న ఆహారం అంతాను ఇక్కడ ఈ ఈ సమాన ప్రాణం అంటారు, దీన్ని సమాన ప్రాణంలో పడేస్తుంటారు. సమాన ప్రాణంలో ప్రాబ్లం ఉంది ఇప్పుడు, గ్యాల్ బ్లాడర్ స్టోన్స్ తయారవుతూ ఉన్నాయి, లివర్ ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయి. ముందు ముఖ్యంగాను మన రెస్పిరేటరీ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి, ఎండోక్రిన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి. దానికి మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం అంటే ఏంటి, మనం ఇంట్లో మనం నేర్పిస్తున్నాం, ఇంట్లో వాళ్ళకి, సమాజానికి నేర్పించండి. శ్వాస పూర్తిగా తీసుకోవడం, వదిలేయటం, స్పీడ్గా చేద్దాం. ఓకే, బీపీ ఎవరికైనా ఉందండి? కార్డియాక్ ప్రాబ్లం ఎవరికైనా ఉందా? బీపీ, కార్డియాక్ ప్రాబ్లం, గుండె సమస్యలు ఎవరికైనా ఉన్నాయా? ఉంటే మామూలు చేయండి, లేవుగా స్పీడ్గా చేయండి. ఇలా పది నిమిషాలు చేశారనుకోండి మాస్టర్ గారు, మీ డయాబెటీస్ ఫైవ్ హండ్రెడ్ ఉందనుకోండి, అది హండ్రెడ్కి వచ్చేసింది ఆటోమేటిక్గా. అంటే టెన్ మినిట్స్ చేస్తే, నేను నిలబడ్డాను, కూర్చొని చాలాసేపు చేస్తాను, మీరు కూర్చొని రోజు ఇలా చేయొచ్చు. అందరూ వాకింగ్కి వెళ్తూ ఉంటారు, విటమిన్ డి మనకు అందుతూ ఉంటుంది. ఇది చలికాలం, సూర్యోదయం అవుతూ ఉంటుంది, సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. అప్పుడు ఎండంతాను సూర్యకిరణాలన్నీ ఏ రంగులో ఉంటాయి? గోల్డ్ కలర్లో ఉంటాయన్నమాట. మనం ఆ ఎండలో ఆ టైంలో ఉంటే మనకి ఎలాంటి జబ్బులు రానే రావు. విటమిన్ డి బాగా అందుతుంది. విటమిన్ డి అందంటే యాక్చువల్గా మనం పూర్తిగా ఆరోగ్యంతో ఉంటాం. ఈ ప్రాణాయామం ఈ రకంగా చేస్తున్నారనుకోండి, మీరు చేస్తున్నారనుకోండి, ఇక మీ దగ్గరికి ఆ కరోనా వైరస్ రానే రాదు. ఇది వాస్తవం అన్నమాట.